Hi friends, welcome to Real Wealth Properties. ఈ వీడియోలో మీరు ఒక ఓపెన్ ప్లాట్ చూడబోతున్నారండి. ఈ ప్లాట్ వచ్చేసి మనకి రైల్వే స్టేషన్ నుంచి కేవలం సిక్స్ కిలోమీటర్స్ రేడియస్లోనే ఉందండి. ప్రస్తుతానికి ఇందులో చెట్లన్నీ వేస్తున్నారండి. ఒక చిన్న ఫామ్ హౌస్ మోడల్లో కూడా లోపల కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ ఏరియాని మీరు గోడౌన్లా కూడా ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు అండి, రెంటల్కి ఇచ్చుకోవచ్చు, లేదంటే ఫామ్ హౌస్ మోడల్లో అయినా మళ్ళీ మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదంటే ఇండిపెండెంట్ హౌస్ లాగా కూడా మీరు కట్టుకోవచ్చు అండి. సరౌండింగ్ అంతా కూడా ఫ్యామిలీస్ ఉన్నారండి. అండ్ చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా బాగుంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంది. మెయిన్ రోడ్ నుంచి మనకి చాలా దగ్గరలోనే ఉందండి ఈ ప్లాట్ కూడా. ఇక్కడ అంకణం ధర అయితే లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారండి. టోటల్ వచ్చేసి వన్ ట్వంటీ సిక్స్ అంకణాస్ అండి. ఇది నార్త్ ఫేసింగ్లో వస్తుంది ప్లాట్ అనేది. ఇక్కడ కార్ పెట్టుకోవడానికి కూడా ఒక షెడ్ ప్రొవిజన్ ఉందండి. ఒక చిన్న షెడ్ అయితే ఇచ్చారు విత్ షట్టరు. ఇప్పుడు లోపల కట్టున్న రూమ్స్ చూద్దామండి, ఎలా ఉన్నాయి ఏంటి లోపల అనేది. టోటల్గా త్రీ రూమ్స్ ఉన్నాయండి. ఫస్ట్ రూమ్లో అయితే పైన మీకు రేకులతోటి కవర్ చేస్తుంది. And second and third rooms మాత్రం మీకు స్లాబ్ అండి. టోటల్ త్రీ రూమ్స్ ఉన్నాయి. ప్రస్తుతానికైతే దీన్ని ఫామ్ హౌస్లా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. వీకెండ్స్ అట్లాగా వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళిపోవడానికి బాగుంటుంది. చాలా కన్వీనియంట్ ప్లేసు. సరౌండింగ్ కూడా చూసారు కదా, అంత చెట్లు. ఫ్యామిలీస్ కూడా వీకెండ్ వచ్చి స్పెండ్ చేసి వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంటుందండి లొకేషన్ అయితే. సైట్ కొలతలు వచ్చేసి నార్త్ అండ్ సౌత్ వచ్చేసి సిక్స్టీ ఉంటుందండి. అండ్ ఈస్ట్ అండ్ వెస్ట్ వచ్చేసి one sixty and one fifty కొలతలండి. So మంచి ప్రాపర్టీ అండి, don't miss అండి. ఇలాంటివి చాలా రేర్గా వస్తూ ఉంటాయండి. ఇంత తక్కువ రేట్లో లక్ష ముప్పై వేల అంకణం రేట్ అంటే ఇప్పుడున్న మార్కెట్లో చూసుకుంటే చాలా అఫోర్డబుల్ రేట్ అండి ఇది. సరౌండింగ్ ప్లేసెస్ ఆల్రెడీ అంతా కూడా two two and half three వరకు అయితే వెళ్ళిపోయిందండి ఈ రూట్లో కూడా. మంచి ప్రైస్ అండి. సో ఈ సైట్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళైతే మీరు పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి సైట్ విజిట్ చేయవలసిందిగా కోరుతున్నానండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ గురించి please do like, share and subscribe అండి. Keep supporting me. Thank you అండి. బాయ్.